ZB9NEWS కి స్వాగతం. అక్రమ ఇటుక బట్టీలపై ప్రత్యేక కథనం. అక్రమంగా ఇటుక బట్టీలకు లారీలలో తరలుతున్నటువంటి నల్లమట్టి. అక్రమాలకు పుట్టగా ఇటుక బట్టీలు తయారవుతున్నాయి. ఇటుక బట్టి ఏర్పాటు చేయాలంటే ముందుగా గ్రామ పంచాయతీతో పాటు మైనింగ్, రెవెన్యూ, పరిశ్రమ శాఖ, కార్మిక శాఖ, విద్యుత్ శాఖ, రవాణా శాఖల నుండి అనుమతి తీసుకొని బట్టీలు ఏర్పాటు చేసుకోవాలి. పెద్దపల్లి జిల్లాలోని అవి ఏవీ కనిపించడం లేదు. పంట పొలాలలో ఏర్పాటు చేయడమే కాకుండా స్థానికంగా ఉండే వనరులన్నీ కొల్లగొడుతున్నారు. ఏళ్ల తరబడి వ్యాపారాలు కొనసాగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. జనావాసాలకు 5 కిలోమీటర్ల దూరంలో ఇటుక బట్టీలు ఏర్పాటు చేసుకోవాలి అనే నిబంధన ఉంది. ఈ నిబంధన ఎంతవరకు పాటిస్తున్నారో అధికారులకే తెలియాలి. అలాగే వ్యవసాయ భూమికి నాలా అనుమతి తీసుకున్న తర్వాతే పనులు ప్రారంభించాలి. వీటిలో ఏ ఒక్కటి అనుమతి లేకున్నా సదరు నిర్వాహకులపై చర్యలు తీసుకొని బట్టీలను సీజ్ చేసే అధికారం కూడా రెవెన్యూ అధికారులకు ఉన్నా ఒకరిపైన కూడా చర్యలు చేపట్టలేదు ఇంతవరకు. గ్రామ స్థాయిలో బహిరంగంగా వ్యాపారాలు కొనసాగిస్తున్న అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇటుక బట్టీలు కాల్చిన సమయంలో వెలువడేటటువంటి పొగతోటి గ్రామస్తులు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. గ్రామస్తుల ప్రాణాలతోటి చెలగాటమాడే ఇటుక బట్టీలను ఊరికి దూరంగా ఏర్పాటు చేయాలని, అందుకు సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని పలువురు కోరుతున్నారు.